హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో స్పెషల్ వచ్చేసి ఒక సింపుల్గా క్యూట్గా ఉండే చాక్లెట్ గిఫ్ట్ ప్యాక్ అయితే చూపిస్తున్నాను. ఈ వ్యాలంటైన్స్ డేకి స్పెషల్గా ఇవ్వాలనుకుంటే ఈ గిఫ్ట్ చాలా క్యూట్గా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కార్డ్బోర్డ్ తీసుకొని చిన్న ఒక బాక్స్ షేప్లో ఉండేది తీసుకొని ఫోర్ సైడ్స్ కూడా ఇలాగ ఓపెన్ చేసుకునేలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన గిఫ్ట్ పేపర్ కవర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వీడియోలో నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి టూ సైడ్స్లో కూడా. కవర్ ఎక్కువగా ఉంటే మొత్తం కూడా వేసుకోండి. నాకు ఈ కలర్ కాంబినేషన్లో నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను టూ సైడ్సే చేశాను. మీరు ఫోర్ సైడ్స్లో కూడా గీసుకోవచ్చు, కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టేసి. సో తర్వాత గీసుకున్నాం కదా, మనం గీసుకున్నట్టుగా సైడ్లో కొంచెం ఒక ఇంచు ఎక్స్ట్రా వదిలిపెట్టేసుకొని మనం బాక్స్ షేప్ని ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి గిఫ్ట్ పేపర్ అనేది ర్యాపింగ్ చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట. సేమ్ ఇదే షేప్లో లోపల పక్కకి బాక్స్ బయట పక్కకేమో ఈ గిఫ్ట్ కవర్, లోపల పక్కకి నేను ఈ షీట్ని పింక్ కలర్ షీట్ని అయితే తీసుకున్నాను. సో మనకి పేపర్ అనేది ఎక్కువగా ఉంటే మొత్తం కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం పేపర్తో నేను ఈ విధంగా అడ్జస్ట్ చేస్తూ అతికిస్తున్నాను. నాకు ఇంకా క్రాఫ్ట్ చేసుకోవడానికి కావాలి, పేపర్లు అయితే ఇక్కడ దొరకట్లేదు, నేను అందుకని ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. మీ దగ్గర పేపర్ ఎక్కువ ఉంటే నీట్గా హ్యాపీగా స్టిక్ చేసుకోవచ్చు మొత్తం ఒకేసారి, టైం కూడా సేవ్ అవుతుంది. తర్వాత ఈ విధంగా లోపల అతికించుకున్న తర్వాత గ్లూ పెట్టేసేసుకొని లోపల సైడ్న చార్ట్ పేపర్ని అతికించుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది ఫోల్డింగ్ అనేది. చూడండి, ఈ విధంగా మనకు మార్కింగ్ ఏర్పడుతుంది మధ్యలో అనేది. ఇలా మార్కింగ్ ఏర్పడితే మనకి ఇంకా చినుగుతుందని భయం కూడా ఉండదు. ఇంకా బ్యాక్ సైడ్న ఇంత కట్ చేసుకుని మనం అతికించుకోవాలన్నమాట గిఫ్ట్ కవర్ని. ఇప్పుడు ఎడ్జెస్ని మొత్తాన్ని కూడా వేస్ట్ పేపర్ని అంతా కట్ చేసుకోవాలి. తర్వాత గ్లూని అప్లై చేసేసుకొని కార్డ్బోర్డ్కి బ్యాక్ సైడ్న ఈ విధంగా గిఫ్ట్ కవర్కి స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా ఆటోమేటిక్గా స్టిక్ అయిపోతుంది. ఇంకా ఎడ్జెస్ నేను ఎందుకు వదిలిపెట్టానంటే ఒక ఇంచు ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో అందుకని సేమ్ బ్యాక్ సైడ్ లోపల సైడ్ని ఎలా అయితే అతికించుకున్నామో అలాగే బ్యాక్ సైడ్ని కూడా ఈ విధంగానే అతికించుకుంటున్నాము. ఇంక ఈ విధంగా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకుంటూ గ్లూతో స్టిక్ చేసుకుంటుంటే అయిపోతుంది. ఇలా ఎడ్జెస్ని అతికించుకోవడం ద్వారా లోపల పక్కన కూడా డిజైన్ వచ్చేసి చూడటానికి అందంగా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా టూ సైడ్స్ కూడా అతికించుకోవాలి. ఇప్పుడు టూ సైడ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ టూ సైడ్స్ వచ్చేసరికి సేమ్ ఇదే కవర్ని కొంచెం చిన్న చిన్న పీసెస్ ఉన్నాయన్నమాట. సో వాటిని స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా గ్లూ అప్లై చేసేసుకున్నాను. అటు సైడ్న 1 ఇంచ్ ఉండేలాగా ఎక్స్ట్రా చూసుకున్నాను. లోపల పక్కన మడుచుకోవాలి కదా అందుకు.
ఈ విధంగా గ్లూని అప్లై చేసేసుకొని లోపల సైడ్ని క్లోజ్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు గ్లూని మొత్తం కూడా అప్లై చేసేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని ఇంకా కిందకు మళ్ళీ చేస్తే మనకి రెడీ అయిపోతుంది. సేమ్ 4 సైడ్స్ కూడా ఒకేలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలా చేసాం అలాగే ఇటు సైడ్ కూడా చేయాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. నాకు ఒక 5 minutes 10 minutes extra పట్టింది, కానీ మీరు సేమ్ ఒకేలాంటి కవర్ తెచ్చుకుంటే మీకు ఇంత టైం కూడా పట్టదనమాట. మొత్తం కూడా అతుకు లేకుండా నీట్గా ఒకేసారి అయిపోతుంది. ఇప్పుడు బాక్స్ అనేది ఈ విధంగా క్లోజ్ అవ్వడానికి నేను చూపించాను కదా, అలాగా క్లోజ్ అవ్వడానికి ఈ విధంగా రెడీ చేసుకున్నాము. తర్వాత పైన మూత కావాలి. మూత కోసం అని చెప్పేసి ఒక మూతను తీసుకున్నాను. ఆ మూతని ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. మనకు బాక్స్కి సరిపడా మూతను తీసుకోవాలన్నమాట. సో అలా తీసుకొని బాక్స్కి చుట్టుపక్కల కూడా కొలుచుకొని మనం డ్రా చేసుకోవాలి. తర్వాత బాక్స్కి సరిపడిన లెవెల్లో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అంతకంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని లోపల ఫోల్డ్ చేసుకోవచ్చు, కానీ నాకు అంత అవసరం లేదనిపించి నేను జస్ట్ డెకరేషన్ పర్పస్ కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. 4 సైడ్స్ కూడా బాక్స్కి ఈక్వల్ పార్ట్గా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకొని స్క్వేర్ షేప్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా స్క్వేర్ షేప్ని తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలాగా స్క్వేర్ షేప్లో ఒక పేపర్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత వీటిని ఎడ్జెస్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకోవడం ద్వారా ఫోల్డింగ్ అనేది త్వరగా నీట్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడు బాక్స్కి మొత్తం కూడా గ్లూ అప్లై చేసేసుకుంటున్నాను. ఫస్ట్ పైన అప్లై చేసుకోండి. పైన అప్లై చేసుకొని బాక్స్కి ఫస్ట్ మనం పేపర్ని కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ అనేది ఏర్పడింది కదా, దాన్ని ఈ విధంగా స్టిక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మిడిల్లో అతికించేసుకున్నాక స్టిక్ అయిపోతుంది నీట్గా. ఏం ముడతలు లేకుండా అతికించుకోండి, నీట్గా ఉంటుంది. చార్ట్ పేపర్ కాబట్టి ఏమి రాదు. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత సైడ్స్ కూడా గ్లూని అప్లై చేసేసుకొని కట్ చేసుకున్నాం కదా, చిన్న చిన్న ఘాట్లు పెట్టుకున్నాం కదా 4 సైడ్, వాటి వల్ల ఏంటంటే ఈజీగా ఫోల్డ్ చేసుకోవడం అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని మొత్తం కూడా స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా చూపించానో అలాగే 4 సైడ్స్ కూడా స్టిక్ చేసుకుంటే అయిపోతుంది. తర్వాత కొంచెం ఎక్స్ట్రాడినరీగా కనపడుతుంది అనమాట. ఈ విధంగా 10 రూపీస్ టేప్స్ దొరుకుతాయి, డిజైనర్ టేప్స్. వాటిని తీసుకొని ఈ విధంగా చుట్టుపక్కల స్టిక్ చేసుకున్నాను అనమాట. అందుకే నేను పేపర్ని కరెక్ట్గా బాక్స్ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాక్స్ అనేది రెడీ అయిపోయింది. లోపల డెకరేషన్ చూద్దాం. డబుల్ టేప్ని తీసుకొని 4 సైడ్స్ కూడా ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మన నచ్చిన చాక్లెట్స్ తీసుకొచ్చేసి, అంటే మనం ఎవరైతే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళకి నచ్చిన చాక్లెట్స్ తీసుకొచ్చి ఈ విధంగా స్టిక్ చేయండి. నేనైతే ఒక 4 టైప్స్ తెచ్చుకున్నాను. సో 4 టైప్స్ కూడా ఈ విధంగా స్టిక్ చేసుకున్నాను.
ఫైనల్గా ఒక గ్లాస్ తీసుకోండి, పేపర్ గ్లాస్ని, లేదా ఊరికే చాక్లెట్స్ అయినా పర్లేదు. ఈ విధంగా పేపర్ గ్లాస్ని తీసుకొని అందులో కూడా కొన్ని చాక్లెట్స్ వేసుకోండి, నీట్గా ఉంటుంది. చూడటానికి మధ్యలో ఖాళీ లేకుండా చక్కగా బాగుంటుంది అనమాట. తర్వాత ఒక పేపర్ క్లాత్ని కానీ పేపర్ని కానీ తీసుకొని హార్ట్ షేప్ని అయితే కట్ చేసుకోండి. ఇంకా అలాగే సేమ్ చిన్న చిన్న హార్ట్స్ని కూడా కొన్నిటిని కట్ చేసుకోండి. ఈ విధంగా హార్ట్స్ని కానీ లేదా పేపర్ని కానీ ఇంకా చాక్లెట్స్ని కానీ ఫ్లవర్స్ రెక్కలు ఉంటాయి కదా, న్యాచురల్ ఫ్లవర్స్ రెక్కలు, వాటిని వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ విధంగా హార్ట్ని స్టిక్ చేసుకున్నాను. చిన్న చిన్న హార్ట్స్ని లోపల ఈ విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. న్యాచురల్ ఫ్లవర్ రెబ్బలు అయితే ఇంకా బాగుంటుంది, వాటి రేకులు వేసుకోండి, సూపర్గా ఉంటుంది. తర్వాత ఈ విధంగా బాక్స్ని పట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను. క్లోజ్ అయిపోయింది. ఈ విధంగా చాక్లెట్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా డెకరేషన్ కోసము ఒక రెడ్ రిబ్బన్ తీసుకొని 4 సైడ్స్న క్లోజ్ చేయండి. ఇంకా మనకి పక్కకి ఎక్కడైనా పడిపోతుందనే భయం కూడా ఉండదన్నమాట. సో చాలా నీట్గా కూడా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా గిఫ్ట్ ఇస్తే ఎవరికి నచ్చదు చెప్పండి? చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఇచ్చిన వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారు. నా కోసం ఇంత కష్టపడి చేసిందా అనిపించేలా ఉంటుందన్నమాట ఈ గిఫ్ట్ అనేది. ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుందో. ఇలా పడిపోతాయి, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మన గిఫ్ట్ని చూసి ఖచ్చితంగా ఇంప్రెస్ అయిపోతారు. సో వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని valentinesday gift ideas కోసం మన ఛానల్ని ఖచ్చితంగా వాచ్ చేయండి.